నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
ప్రోగ్రాం అయిన తర్వాత ఆ ప్రోగ్రాం, ఆ కార్యక్రమం అంత గొప్పగా సక్సెస్ అయినందుకు అది తట్టుకోలేక ఈ నాయకత్వం కామెడీ నాయకత్వం, కామెడీ ప్రభుత్వం అని చెప్పేసి చాలా మంది కామెడీగా చేశారు. అవును, ప్రజలు ఇప్పుడు దాకా సీరియస్ గానే ఉన్నారు. ఎందుకంటే దోపిడీలు, దొంగతనాలు, దౌర్జన్యాలతో ప్రజలు బయటికి రాలేక, ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండలేక సీరియస్ గానే ఉన్నారు. వాళ్ళకి ఎటువంటి కామెడీ లేదు. కనీసం ఒక కుటుంబంలో కామెడీ కావాలంటే ఒక సినిమాకి వెళ్తాం, ఆ సినిమాలో వాళ్ళకి కామెడీ రెండు గంటలే ఉంటది. కాకపోతే ఈ నాయకత్వం వచ్చిన తర్వాత మొత్తం అంతా వాళ్ళకి కామెడీగా అయింది కాబట్టి వాళ్ళు కామెడీ ప్రభుత్వాన్ని ఎంజాయ్ చేస్తూ బయటకు వస్తూ ప్రభుత్వం ఎలా మారిందనేది వాళ్ళు తెలుసుకుంటున్నారు. తర్వాత ఇంకో విషయం చెప్పారు, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాకే గెలిచారు, లేకపోతే గెలవరు అని. కూటమి అనేది ఎందుకు ఏర్పడుతుందండి? మనుషుల్లో ఉన్న సఖ్యతను బట్టి ఏర్పడుతుంది. మరి మీరు ఎందుకు ఏర్పరచుకోలేకపోయారు అటువంటి కూటమి ప్రభుత్వాన్ని? మీరు ఏర్పరచుకోలేక కూటమి ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి గెలిచారు, లేకపోతే గెలవరు. ఆ గెలుపు ముందు కూడా ఒక మాట మాట్లాడారు, ఇక్కడ దివ్య గారు గెలవక్కర్లేదు, తుని నియోజకవర్గంలో పదిహేను వేల ఓట్లు తెచ్చుకుంటే చాలు, నేను రాజకీయ జీవితానికి సన్యాసం తీసుకుంటా అన్నారు. మరి అదే దివ్యమ్మ గారు పదిహేను వేల ఓట్ల మెజారిటీతో గెలిచారు. మరి రాజకీయ సన్యాసం తీసుకుంటారా, కంప్లీట్ కంప్లీట్ జీవితానికే సన్యాసం తీసుకుంటారా? మీరే డిసైడ్ చేసుకోండి. తర్వాత యనమల రామకృష్ణ గారు ఇలాగా అలాగా అన్నారు. ఇలాగా అలాగా అనేకంటే యనమల నాయకత్వంలో ఏదైనా అది ఒక తులసి వనం లాంటిది. అటువంటి తులసి వనంలో ఒక గంజాయి మొక్క ఉంటే ఆయన తీసి పారేస్తారు. అటువంటి గంజాయి మొక్కలు వచ్చి మీ చెంత చేరొచ్చేమో తప్ప నిజంగా కమ్యూనిటీ నుంచి వచ్చి ఎవరు మీ చెంత చేరరు. తర్వాత ఇంకేమన్నారు, ఏవి నగరంలో స్కూల్స్ గురించి మాట్లాడారు. స్కూల్స్ ఎప్పుడు కట్టించారు? అప్పుడెప్పుడో కట్టించారన్నారు. ఎవరి హయాంలో కట్టించారండి? ఆ స్కూల్స్ కట్టించడం వరకు ఉన్న రాజ్యాంగం నీతి ఏంటండి? ఆ స్కూల్ నుంచి వచ్చే సిమెంటు, ఇసుక, ఇనుము ఎక్కడి నుంచి వచ్చిందండి? దాని ఖజానా ఎవరి ఖాతాలో చేరిందండి? ఒకసారి తెలుసుకోండి. స్కూల్స్ ఓపెన్ చేయలేదన్నారు. ఎందుకు ఓపెన్ చేయలేదండి? స్కూల్ కట్టాలి అంటే ఒక విజన్ ఉండాలండి. అక్కడ పాపులేషన్ ఎంత ఉంది, ఎంతమంది పిల్లలు వస్తారు, ఎంతమంది ఇక్కడ ఉంటారని చూసి స్కూల్ కట్టించాలి. అటువంటి విజన్ లేకుండా మన ఖజానాకి ఖజానా చేరుతుందని చెప్పి స్కూల్ కట్టించారు. మీరు ఓపెన్ చేయలేదు. మేము ఎందుకు ఓపెన్ చేయలేదు? అక్కడ వచ్చే చదువుకునే పిల్లలు స్ట్రెంత్ లేక మేము ఓపెన్ చేయలేదు. మీకు అదంతా అనవసరం కాబట్టి కట్టించేశారు, కానీ ఓపెన్ చేయడం మానేశారు. తర్వాత విజయవాడలోని వచ్చిన తర్వాత అసలు వాళ్ళలోని ఏమీ లేదు. మూడు రోజులు పోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మేల్కొన్నారు. అప్పుడు దాకా మేల్కోలేదు. స్వచ్ఛంద కార్యక్రమాలు వచ్చి ఆదుకున్నారని చెప్పేసి అన్నారు. స్వచ్ఛంద కార్యక్రమాలు వచ్చి ఆదుకున్నారు, ఆ మాట కరెక్టే. కాకపోతే చంద్రబాబు నాయుడు గారి విజను మోడర్న్ విజను. ఆయన చిన్న కాలువల్లాగా పరిగెట్టుకుంటే వెళ్ళిపోరు. ఒక విజన్ తో ఆలోచించి వచ్చారు. ఆయన ఎలా వచ్చారండి? ఆయనకి ఉన్న డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో కూడా ఏ వెహికల్ నాకు వద్దని చెప్పేసి మొత్తం గుండెల దాకా నీళ్లతో నింపుకొని నడుచుకుంటూ వచ్చి సాయం చేశారండి. మరి అటువంటి సాయం చేసినప్పుడు అటువంటి పత్రికల్లో వచ్చే, పేపర్లో వచ్చే, న్యూస్ పేపర్లో వచ్చే, టీవీలో వచ్చాయి. మరి అవన్నీ ఆ టైంలో మీకు న్యూస్ పేపర్ లేదా, లేదా టీవీ లేదా, లేకపోతే చూడడానికి మీకు టైం లేదా మాకు తెలీదు. తర్వాత ఉప్పరగూడెంలో సొంత నిధులతో వాటర్ ట్యాంక్ కట్టించానన్నారు. సొంత నిధులతో మీరు వాటర్ ట్యాంక్ కట్టించారో లేదో తెలియదు, కానీ అది మా ప్రభుత్వం వచ్చిన తర్వాత జూలై పంతొమ్మిదిని కట్టించామండి. అది ఆ దానికి బిల్లు పదహారు లక్షలు అయింది. ఆ బిల్స్ కూడా లక్ష్మణ్ రావు గారు అనే కాంట్రాక్టర్ పేరుతో జరిగింది. కావస్తే మీరు వస్తే మీకు బిల్స్ చూపించడానికి కూడా రెడీగా ఉన్నాము. ఇకపోతే ఇంకేం మాట్లాడారండి, ఆ రాజా పార్క్ డెవలప్మెంట్ వచ్చింది, అప్పుడు మీరు శంకుస్థాపన చేశారు. ఇది వరకు ప్రభుత్వం మీరు శంకుస్థాపన వరకే ఉన్నాయి, ఆ శంకుస్థాపన చేసేసి వదిలేశారు. ఆ పనులు పూర్తి చేయకుండా ఓన్లీ పలకలు కొట్టించారు. ఆ పలకల నుంచి డెవలప్మెంట్ మా నియోజకవర్గం వచ్చిన తర్వాత మొదలు పెట్టారు. అవి మీరు చెప్పక్కర్లేదు, ప్రజలు చూస్తే ప్రజలకే అర్థమవుతుంది. ఎటువంటి పలకల నుంచి మీరు వదిలేశారో ఆ పలకల నుంచి ఎటువంటివి మా డెవలప్మెంట్ మా నియోజకవర్గం వచ్చిన తర్వాత డెవలప్మెంట్ అయిందో మీకు అందరికీ తెలుసు. ఆ తర్వాత ఆ మిగతా యాభై లక్షలు ఏమయ్యాయి అన్నారు. వాటి కూడా ఇప్పుడు ఏదైనా ఒక పని మొదలు పెట్టాలంటే ఒక నూట డెబ్బై కోట్లు వచ్చినా నలభై కోట్లు వచ్చినా అది మన ఖజానాలోకి వెళ్ళాలి అంటే పది నిమిషాలు చాలు. అదే పది కోట్లతోటి డెవలప్మెంట్ అవ్వాలంటే కొంత టైం పడుతుందండి. ఆ టైం వచ్చే వరకు మీరు ఆచి వేచి చూస్తే డెవలప్మెంట్ ఏంటైంది, తుని డెవలప్మెంట్ అయిందా అవ్వలేదని తెలుస్తుంది. ఇది చేయలేదు అది చేయలేదు అంటారు. మరి ఐదు సంవత్సరాల నుంచి మీరేం చేశారో ఒక్కసారి బయటకు వచ్చి చూస్తే తెలుస్తుంది కదండి. ఇప్పుడు ఏం జరుగుతుంది తునిలోని, తుని నియోజకవర్గంలోని ఇదివరకు గత ఐదు సంవత్సరాలు ఏం జరిగిందో చూడాలంటే ఒక్కసారి ఇంట్లో కాకుండా బయటకు వచ్చి బయట వాతావరణాన్ని పరిశీలిస్తే ఏం జరిగింది, ఏం జరగబోతుంది అనేది మీకు తెలుస్తుంది. ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు అంటారు, ప్రతి వాడలోని ప్రతి పట్టణంలోనే అవి జరుగుతూనే ఉన్నాయి. అది ఇది చేసాము అది చేసాము అది చేసాము మేము చెప్పము, ఏది చేయాలో ఏది చేయాలో చేస్తాము, డైరెక్ట్ గా మీకు చూపిస్తాం. ఆల్రెడీ ఒక్కసారి బయటకు వస్తే తుని నియోజకవర్గం ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేసులు ఎంత ఎలా డెవలప్మెంట్ అయ్యో మీ కళ్ళారా మీరే చూసుకోవచ్చు. మరి ఇవన్నీ పెట్టుకొని ఇటు ఈయన ఒంట్లో బాగాలేదు, ఆయన ఒంట్లో బాగాలేదు, ఇలాగ అలాగా విమర్శలు చేసే బదులు నలుగురు చల్లగా ఉండాలనేటట్టుగా కోరుకోండి. మీరు రోడ్డు శాఖ మంత్రిగా ఉన్నారు, కానీ ఏ రోడ్లైనా ఎప్పుడైనా బాగు చేయించారా? ఆ గతుకుల రోడ్లు ఆ గతుకుల్లోంచి మీరు కారులో తిరుగుతారు. ఆ గతుకుల రోడ్లు ఎవరి గురించి పట్టించుకున్నారండి? ఈవెన్ ఎలక్షన్ టైంలో కూడా ఏ రోజైనా క్యాంపెయిన్ మీరు వచ్చారండి? దివ్య గారు ప్రతి గుమ్మం తొక్కారండి. ప్రతి గుమ్మం తొక్కి ప్రతి ఓడిది అడిగి తెలుసుకొని తూచా తప్పకుండా మొత్తం అన్ని చేసుకుంటూ వచ్చారు. మేనిఫెస్టో విడుదల చేశారు. మేనిఫెస్టోలో ఏ కార్యక్రమాలు జరగలేదన్నారు. మేనిఫెస్టోలో కార్యక్రమాలు ఒకేసారి జరగవండి, అవి one by one one by one జరుగుతాయి. One by one one by one జరిగినప్పుడే దాని డెవలప్మెంట్ ఉంటది. అంతే తప్ప ఒకేసారి ఏదో చేసాము విడుదల చేసామంటే దాని డెవలప్మెంట్ ఉండదు. సో ఇటువంటి నాయకత్వం ఎల్లవేళలా ఇక్కడే ఉంటదని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి. సెలవు.